అందరికీ నమస్కారం. నా పేరు Anil Kumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. మొన్న SriReddy గురించి మాట్లాడినప్పుడు కొంచెం చాలామంది పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. మరి కొంతమంది మాత్రం పాపం అంటే ఆడోళ్ళు కూడా ఉన్నారు కాబట్టి మన వీడియోస్ చూసేవాళ్ళు, వాళ్ళు కొంచెం మరి ఇంత గలీజ్గా మాట్లాడావేంటి బాబు, ఇలా మాట్లాడకూడదు కదా, నీ నోటి వెంట అలాంటి పరమ బూతులు నీచమైన పదాలు వినటానికి మాకు మనసు రాలేదు, చెవులు కూడా సరిగా పనిచేయలేదు అని చెప్పి కొంతమంది బాధపడడం జరిగింది, నాకు చెప్పడం కూడా జరిగింది. బట్ దయచేసి అలాంటి సున్నితమైన మనస్కులు ఎవరైనా ఉంటే దయచేసి ఈ వీడియోని స్కిప్ చేసి మీరు వెళ్ళిపోండి. ఎందుకంటే SriReddy గురించి మీకు తెలీదు, ఆవిడ మాట్లాడే మాటలు మీకు అర్థం అవ్వవు. ఎందుకంటే మీకు పొలిటికల్ నాలెడ్జ్ కొంచెం తక్కువ ఉండొచ్చు. బట్ దాని బొంద దానికి ఉంది పొలిటికల్ నాలెడ్జ్, కానీ అది బూతుల్లో పీజీ చేసింది. దానివల్ల అలాంటి మహిళకి ఆ విధంగానే సమాధానం చెప్పాలి. ఇప్పుడు మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అంటారు. ఎందుకు? మనిషి అయితే మాట అర్థమవుతుంది, వాడు వింటాడు, చెప్పిన దాన్ని అర్థం చేసుకొని వాడు మెలగలుగుతాడు. కానీ గొడ్డుకు మాట అనేది దానికి అర్థం కాదు, మన భాష దానికి అర్థం కాక దాన్ని ఒక దెబ్బ ఇట్లా అంటే ఓకే నన్ను ముందుకు బొమ్మన్నాడు, ఈ దెబ్బ కొట్టడం వల్ల నేను పని సక్రమంగా చేయాలి, లేట్ అవుతుందన్న ఉద్దేశంతో ఎద్దును పొడుస్తూ ఉంటారు అన్నమాట వెనుక. అంతేగాని ఎద్దు ముందు నడు అని ఎవరు అనరు. బర్రెను కూడా అంతే, ఆ బర్రెలను కూడా అంతే కదా. ఇప్పుడు మాట విన్నప్పుడు ఒక దెబ్బ పెడతారు. సో ఇక్కడ కూడా SriReddy కూడా ఇంచుమించుగా ఒక పశువుల సంతకు సంబంధించింది అన్నమాట అది. కాబట్టి దానికి మరి దాని భాషలోనే సమాధానం చెప్పాలి, తప్పదు కాబట్టి మాకు కూడా తప్పదు. సరే, SriReddy రీసెంట్గా ఏదో వీడియో మాట్లాడింది, అది ఒకసారి నేను స్క్రీన్ రికార్డింగ్ చేసిన, అది ప్లే చేస్తూ మాట్లాడతాను. ఏదో ఎలక్షన్ గురించి మాట్లాడింది, చూద్దాం.
అరే ఊచకోత అంటే ఎలా ఉంటుందో తెలుసా?
లారీలు ఎక్కినప్పుడు నువ్వు ఏదైతే చేస్తావో దాన్నే ఊచిపోతా అంటారు. హైవేల మీద, హైవే రోడ్ల మీద లారీలు ఆపినప్పుడు ఎట్లా ఉంటుంది, నీ డ్రైవర్ అంకుల్ నీకు చేసేది ఊచకోత, కొడాలి నాన్న అంకుల్ చేసేది, నువ్వు కొడాలి నాన్న అంకుల్ కలిసినప్పుడు జరిగేది ఊచకోత, నథింగ్.
ఊచకోత అంతే.
అంతకు మించి ఇంక వేరే ఏముంది చెప్పు.
ఈ జూన్ 4 తర్వాత,
లారీ ఎక్కుతూ
ఈ జూన్ 4 2024 save the date.
Yeah
ఆంధ్రాలో ఎవడెవడైతే గట్టిగా
గట్టిగా వేస్తారు, గట్టిగానే వేస్తారు,
తెలంగాణలో పారిపోయినా కూడా
వేస్తారు అయినా గట్టిగానే తెలంగాణలోనే వేస్తారు నిన్ను.
నీ పరిస్థితి తలుచుకుంటుంటే ఉందరా నాకు మామూలు కాన్ఫిడెంట్ గా లేదే.
నాకు బాగా అనిపిస్తుంది దీని పరిస్థితి అంటే. ఎత్తే దీన్ని అయితే కొడనాని గడు వేస్తాడు, కసకస వేస్తాడు దీన్ని. ఊచకోత అంటుందిగా, దీన్ని చూపెత్తరాడు.
దీన్ని చూపిస్తాడు.
నన్ను అన్నారు కదా,
నిన్నే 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 నిన్నే, అవును నిన్నే దీన్నే.
నిన్నే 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 నిన్నేనట.
నన్ను అన్నవాళ్ళు కాదు, లేకపోతే వీళ్ళని అన్నారని కాదు, కానీ వైఎస్ఆర్సీపీని టార్గెట్ చేసిన వాళ్ళందరికీ, అది ఏ వ్యవస్థలో ఉన్నా కూడా వాళ్ళ పరిస్థితి తలుచుకుంటుంటే, ఇంతకీ ఊచకోతకి డిక్షనరీ వెతికినా కూడా మీకు మీనింగ్ తెలీదు.
అచ్చా,
ఇప్పుడు చూస్తారు.
వాళ్ళు చూసినాం కదా కొడాలి నాని అంకుల్ నువ్వు మీట్ అయిందే ఊచకోత.
అవును, లారీలు ఎమ్మటి దాని ఎమ్మటి దీని ఎమ్మటి రోడ్లు ఎమ్మటి వేసుకోవడం ఊచకోత అంతేగా.
యా,
బజార్లు ఎమ్మటి బట్టలు ఇప్పడం ఊచకోత చెప్పు
మరి ఇంత వరస్ట్. అదే నువ్వు చేసేదే ఊచకోత, ఇంకా దానికి మళ్ళీ ఊచకోత అని చెప్పి మళ్ళీ మాట్లాడడం ఎందుకు SriReddy అనవసరంగా?
అంతేగా. ఒకవేళ జూన్ 4 అన్నా ఇస్తారు. ఒకవేళ జూన్ 4 ఒకవేళ PawanKalyan ఓడిపోతే ఆయన ఎంటికలు బొచ్చుతో సమానం ఓటమి, అంతే కదా.
అంతే కదా.
చెప్పు ఒకసారి.
ఆయన ఓడినా ఆయనకు ఊడేది లేదు, మాకు ఊడేది లేదు.
ఊడేది ఏం లేదు, గెలిచేది ఊడేది లేదు,
గెలిచినా ఆయనకు కొత్తగా గెలిచినంత మాత్రాన నా కోట్లను కోట్ల రూపాయలు సంపాదించుకోవాలన్న ఆశ ఆయనకు లేదు, పదవుల వ్యామోహం మాకెవరికి లేదు.
లేదు. అవును,
ఇంకా ఏం ఊడుతుందని ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి ఊడబీకినో, 5 సంవత్సరాల నుంచి ఊచకోత కోసినావు, కానీ జూన్ 4 నుంచి మళ్ళీ కోసుకుంటా ఏంది అది? ఏమన్నా గడ్డి పరకలు ఏంది కోసుకుంటా పోదానికి, లేకపోతే కొడాలి నాని గడ్డమా షేవ్ చేసుకుంటా పోదానికి?
గడ్డం
ఏంది ఏం కోస్తావు నువ్వు? కొడాలి నాని గడ్డం కోయిపో లేకపోతే.
వాళ్ళని గడ్డం కొత్తది, వాడు ఉంచిన పాన్ బార్లు తిప్పుతుంది, ఊతుంది ఊతుంది.
నువ్వు మాట్లాడకరా బాబు, నువ్వు మాట్లాడుతుంటే గబ్బుకు నీ నోట్లకి వెళ్ళి ఎంత పెద్ద బూతు మాట వస్తుందా అని నాకు భయం అవుతుంది అసలు. వీడు మాట్లాడుతా
లేకపోతే
చూసుకొని మాట్లాడరా.
ఏం కాదు,
ఓకే సరే, బొమ్మలే
వీళ్ళు తలుచుకుంటే నాకు సొంతోళ్ళు, పరాయోళ్ళు,
నిన్ను తలుచుకుంటే బాధ అనిపిస్తుంది. బా
అల్లర్లు చేసినోళ్ళు, తిట్టినోళ్ళు, ఇబ్బందులు పెట్టినోళ్ళు, అవమానం చేసినోళ్ళు,
వేస్తారు కూడా, అందరు వేస్తారు, అందరు వేస్తారు,
అందరు వేస్తారా?
రంకు సంబంధాలు అంటగట్టినోళ్ళు, రెడ్ బుక్లో రాసుకున్నోళ్ళు,
వేస్తారు అందరు. దీనికి ఉంది కదా సారు రంగు సంబంధం అన్నీ ఉన్నాయి దీనికి.
సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చిగా
దీని వీడియో ఆల్రెడీ వైరల్ అయింది ఇంతకుముందు.
ఆగు, సోషల్ మీడియాలో
వీళ్ళ పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లేదు.
ఏమవుతుంది, ఏం ఊడుతుంది చెప్పు?
ఏమై
ఏమన్నా ఈ 5 సంవత్సరాల నుంచి ఊడబీకింది ఏమన్నా ఉందా కొత్తగా? ఇంకా ఉరికురికి నువ్వు ఉరికురికి పీకేది ఏం లేదు, ఊకే నిలబడి పీకేది ఏం లేదు మమ్మల్ని.
అవును
నువ్వు తమిళనాడులో ఉంటావు, చెన్నైలో ఉంటావు, తమిళ తమిళతోటి నువ్వు
అవును. మరి అంటే ఇదంతా కొడాలి అంటే కొడాలి ఈయనే చెన్నై పోతాడా, అది ఈడికి వస్తుందా?
అదే అది క్వశ్చన్ మార్క్లా.
అవును, నాకు అర్థం కాదు. నువ్వు అంటున్నావు కదా, మరి లారీలు గీర్లైనా, లారీ గిట్ట ఏమైనా ఉంటాయా, కార్లేనా?
నానంకు లారీయే
లారీయేనా?
దీని పర్సనాలిటీకి లారీ అయితేనే, కార్లు అంటే కొంచెం, కార్లు అంటే ఇరికిరుకుంటుంది, కొంచెం కష్టమైన పని.
అన్కంఫర్టబుల్.
లారీ అయితే వెనక పెద్ద అంత డ్రమ్ ఉంటుంది కాబట్టి దాంట్లో దూరెత్తే నో ప్రాబ్లం.
అవునవును అవునవును, అది కూడా కరెక్టేలే.
ఇంకా That is your బతుకు SriReddy. మరి అలాంటి బతుకు బతికే నువ్వు ఇది ఎందుకు ఎగురుతావు అసలు? నువ్వు ఎందుకు మాట్లాడుతావు, ఎందుకు మాటలు పాడతావో నాకు అర్థం కాదు అసలు. ఊళ్ళో వాళ్ళ పెళ్ళికి కుక్కలు అడవిడి చేసినట్టు వైసీపీ గెలిచినా ఏమవ్వదు,
ఓడినా
నీకేం రాదు. ఎందుకు మరి నీకెందుకు అనవసరంగా ఏదో
ఒకవేళ వైసీపీ గెలిచి టీడీపీ ఓడిపోయినా సరే పిఠాపురంలో PawanKalyan ఒక్క సీట్ గెలిచినా కూడా సమానం
నువ్వు ఆబ్వియస్లీ ఇప్పుడు నువ్వు చేసేది నీతోటి వచ్చేది సచ్చేది ఏది లేదు.
తెలుసుగా. అదే
ఏదో ఫ్రేమ్లో నీకు అవకాశాలు కావాలంటే ఏదో సీరియలో, వెబ్ సిరీస్లో, లేకపోతే ఎందుకు వంటల ప్రోగ్రాంలు కూడా చేసుకున్నాను నిన్న మొన్నటి దాకా మంచిగా అన్నీ చూపెట్టుకుంటా.
షేపులు గీపులు చూపెట్టింది అమ్మ,
చేపల కూర ముసలోనికి పంచలేముంది, 100 అది లేస్తుందా ఇది లేస్తుందా, సొరకాయ ఎంత పొడవు ఉంటుంది, ఈ దొండకాయ ఇది ఏ చిన్న పొరగాలతో కూడా చేసిందా?
అదే అని పోరగాళ్ళతో చేసింది చేసింది. చిన్న ఒట్టకాయలు ఉంటాయి దానికి, ఆ పోరని ఒట్టకాయలు ఉంటాయి, గుడ్లు కూడా ఇట్లే ఉంటాయి అని చేసింది. అది
అంటే అన్నీ ఫాలో అవుతున్నావారా?
అన్ని ఫాలో అవుతుంది. దాన్ని చూసేదాన్ని, దాని షేపులు చెక్కిస్తాయి ఒక్కొక్కసారి.
నువ్వు ఫాలో అవుతున్నావా?
ఇంకా
చూసిన SriReddy నువ్వు చేయబట్టి పాడైపోతారు SriReddy పాప చదువుకునే పోరగాళ్ళు. ఇట్లాంటి వాళ్ళ జీవితాలు ఎందుకు నాశనం చేస్తున్నా SriReddy? నువ్వు పనికొచ్చే విషయాలు చెప్పు, ఏదన్నా దీనివల్ల ఓ 10 మందికి ఉపయోగం ఉంటుంది, గీ కోర్సు నేర్చుకోండి, గీ ఉద్యోగం వస్తుంది, గీ చెన్నైకి రండి, ఇక్కడ జాబ్ ఇప్పిస్తే, గీ సాఫ్ట్వేర్ ఫీల్డ్. నువ్వు నీ గురించి ఇంత టైం వేస్ట్ చేస్తాను చూడు.
ఎస్పెషల్లీ మా పావలాబాయ్ ఏమవుతాడో అని చాలా టెన్షన్గా ఉంది.
పావలా అంటేనే చెప్పు దిగిన దాకా బాధబుద్ధి అవుతుంది లంజ నిన్ను. నీకు ఇంత గోర్జం దేనికిరా దీన్ని కోతే
కొడాలి నాని గారు వేసిందిగా, కొడాలి నాని గారు జగన్మోహన్ రెడ్డి
నీకు ఎందుకు మా ఆడదానిలాగా ఉండవే. ఇప్పుడు సింపుల్గా ఇప్పుడు PawanKalyan గారు ఓడిపోతే ఆయన పరిస్థితి ఏంటో చూస్తే నాకు నవ్వు వస్తుందని చెప్పవే. ఎట్టకారం ఈ వ్యంగ్యం ఎందుకు ఇలా? నిన్ను ఎవ్వడు ఏం బీకలేడని మొన్న ఓటేసింది ఈ లంచదాన్ని ఆంధ్రలో
వేసిందా?
ఓటేసి వేయడానికి వచ్చింది. కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉంటే నీ అమ్మ
కనపడితే అక్కడ వేద్దాం, అక్కడ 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 ఉంటే అక్కడ స్కూల్లో ఓడిదాం కొత్తగా, ఆ స్కూల్లోనే వేద్దాం.
బతు. నాకు వచ్చిన మాటలు మొన్నటి వీడియోకి కొద్దిగా కొంతమంది హట్ అవుతారని నేను బూతులు మింగుతాను, కానీ నా బూతులు బయటకు వస్తే ఉరేసుకొని చస్తావే నువ్వైతే, అమ్మతోడు ఉరేసుకొని చచ్చిపోతావు.
అవని లంజెందుకు బతికి వేస్ట్ అది.
పావులట పావుల.
తొందరగా జూన్ 4 వచ్చేస్తే ఈసారి నా జూన్ 12 బర్త్డే
ఓ
వేస్తారు
మామూలుగా చేసుకోను.
ఓ నాని నాని నాని
కొడాలి నాని వేస్తాడుగా, నాని వేస్తాడు 12కి, జూన్ 12కి వేస్తాడు.
జీవితంలో మర్చిపోలేని
అగో పాపం ఈసారి సాయిగా తప్పేం లేదు. ఒకసారి చూడు, అదే చేతులు ఊపుతాను చూడు, ఇగో ఇగో
ఈసారి నా జూన్ బర్త్డే
ఇట్లా ఇట్లా ఇట్లా
ఇక చూడు, అగో
నువ్వు అట్లంట కొడాలి నాని వేస్తాడు.
మామూలుగా చేసుకోను,
కొడాలి నాని జూన్ 12కి కొడాలి నాని 12కి
నానితోటి అగో
జీవితంలో మర్చిపోలేని పుట్టినరోజు చేసుకుంటా.
వేస్తాడు. అదే మర్చిపోలేని వేస్తాడు, మర్చిపోలేంటే వేస్తాడు, ఇంకా వేస్తాడు మంచిగా.
జగనన్నా జగనన్నా జగనన్నా, ఒక్కడిని కూడా వదలొద్దన్నా వదలొద్దన్నా వదలొద్దన్నా.
జగనన్నతో కూడా వేయించుకుంటా. జగనన్న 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 అంటే జగనన్నతో కూడా వేయించుకుంటుంది. దీన్ని కూడా వదలడు, దీన్ని కూడా వదలడు, దీన్ని కూడా వదలడు.
ఆడదానివి, ఆడదానివి, ఆడదాని లెక్క ఉండవే, బరి తెగించిన ఎందుకు ఈ మాటలు నీకు? బద్మాష్ దానా, బేవర్స్ దానా, బ్రోకర్ దానా.
అంతే.
పద్ధతి మార్చుకొని 100 సార్లు చెప్తాను, నువ్వు వినకుండా నువ్వు మళ్ళీ ఎప్పుడు వస్తాను ఒకసారి ఆంధ్రప్రదేశ్కి కానీ తెలంగాణకు కానీ స్టోరీ ఫాలో అవుతారు, దాన్ని అకౌంట్ కూడా ఫాలో అవ్వను నేను అసలు.
ఒకసారి స్టోరీ కానీ పెట్టమని సార్, స్టోరీ కానీ అప్పుడప్పుడు స్టోరీ పెట్టినప్పుడు ట్రోల్స్ వస్తాయి కొన్ని, అప్పుడు చూద్దాం, వెళ్దాం మనం,
అవునా, వచ్చినప్పుడు చెప్పవే, నువ్వు ఏం బీక్తావు, నువ్వు అసలు ఏం చేస్తావు మమ్మల్ని?
వేసేద్దాం.
సోషల్ మీడియాలో మాట్లాడేటోళ్ళు అన్నావు, తర్వాత ఇంకేదో అన్నావు, పోస్టులు పెట్టిన వాళ్ళని అన్నావు, ఏది మనోళ్ళు పరాయోళ్ళు. ఆ పరాయోళ్ళు మనోళ్ళు అన్నది అది ఎవరి గురించి? జనరల్గా ఎవరైనా సరే, ఇప్పుడు నేనున్నా, ఇప్పుడు నాతో ఉండేటోడు నా ఓడు, నా శత్రువుకు సపోర్ట్ చేసేటోడు పరాయోడు అని నేను అనుకుంటా. దానికి దీనికి ఇంకేమైనా సంబంధం ఉందా? దాన్ని కూడా ఇందులో కలిపేసినావు అంటే అది ఎవరిని మెన్షన్ చేసి అన్నది కాదు. దానికి నువ్వు ఎందుకు కలవరపడతావు, దానికి ఎందుకు వాళ్ళ మధ్యలో ఏదో క్రియేట్ చేయడానికి మీ రాద్ధాంతం ఏందో, మీ సిద్ధాంతం ఏందో, మీ ప్రయత్నాలు ఏందో నాకైతే అర్థమై సావట్లేదు SriReddy. ఏమో ఇప్పటికైనా మనిషి లెక్క మారితే బుద్ధి వస్తే బాగుండు SriReddy. ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి నువ్వు ఊడబీకింది లేదు, ఇప్పుడు 5 సంవత్సరాలు మళ్ళీ ఊడి పీకేది కూడా ఏం లేదు.
ఏం లేదు.
ఇంకోటి, ఈసారి అయినా నువ్వు ఎంత ప్రయత్నం చేసినా వైసీపీ ఓడిపోతుంది అనేది ఇన్ఫర్మేషన్, కూటమి గెలవబోతుంది అనేదే సర్వేలు చెప్తాను.
అవును.
మరి ఇంకా దేనికి నువ్వు ఎగిరేది? ఒకవేళ ఆ సర్వేలన్నీ తారుమారు అయినాయి అనుకుందాం, YSJagan మళ్ళీ సీఎం అయిండు, సో what అయితే ఏంది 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 ఏమైతే ఎవరికి ఏమైతుంది అసలు?
ఏంది పవన్ కళ్యాణ్కి ఏమైంది? ఏమైంది?
ఎవరికి ఏమైంది?
ఎవరికి ఏమైంది?
ఎవరిని జనాలకి ఇబ్బంది అవుతుంది, జీతాలు కరెక్ట్ టైంకి రావు.
ఇంకంతే.
నువ్వంటే ఎక్కడో చెన్నైలో లారీలు ఎక్కి కొడాలి నాని నీకు ట్రిప్పులు వేసి నీకు డబ్బులు ఇచ్చి మంచిగా నిన్ను సుఖపెడతాడు కొడాలి నాని.
వేసుకుంటారు, నువ్వు కరోనా వేసుకుంటారు, చూపు పెడతారు, వేస్తారు, డబ్బులు వేస్తారు అప్పుడప్పుడు.
కానీ ఇప్పుడు జనరల్గా ఆంధ్రప్రదేశ్లో ఉన్న జనాల పరిస్థితి ఏంది? పాపం వాళ్ళకి టైంకి జీతాలు రావాలి.
అవును
గౌట్ ఎంప్లాయీస్కి వాళ్ళకు పాపం సిపిఎస్ రద్దు చేస్తానన్నారు.
అవును.
1వ తారీఖు జాబు యువతకు ఉపాధి వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలి.
వాళ్ళు ఉద్యోగాలు రిలీజ్ చేయాలా, ఉపాధి రావాలా, ఇవ్వాలా.
తర్వాత ఇంకేంటిది మన స్టేట్కి ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ స్టేటస్ కానీ లేకపోతే ఒక క్యాపిటల్ సిటీ కానీ వీటిని నిర్మించుకోవాలి. ఓ పెద్ద పెద్ద బాధ్యత ఉంది, పెద్ద పని ఉంది.
అసలు ఫస్ట్ ఏంటంటే ఆంధ్రాకి రాజధాని లేదు కదా సార్.
ఇవన్నీ నీకేం తెలుసు? సర్లే, దీని గురించి మాట్లాడి ఏం ఉపయోగం? దీనికి తెలిసిందల్లా వాగడం. నువ్వు వాగిన ప్రతిసారి మేము కూడా వాగుతాం, అనడం
అదే మెగా ఫ్యామిలీని, మెగా ఫ్యామిలీ అనడం అంతే. మెగా ఫ్యామిలీ అవుతానంట దీన్ని కూడా. అది అది
అన్నప్పుడు మరి మేము కూడా నీకు రిప్లై ఇస్తాం. ఇంత ఇప్పటి నుంచి ఇంతే, ఇగో ఇదే సాయిగాడు వస్తాడు ఇక ఇక్కడ నుంచి.
అంతే వేస్తాం మేము, కస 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 వేస్తాడు ఇక కొడలా వేసినట్టు వేస్తాం.
ఆపరా ఇక ఆపేరా. Thank you, జై హింద్.